సీఎం రేవంత్ రెడ్డి మాటలు విని మోసపోవద్దని, మంచినీళ్లు ఇవ్వలేని సీఎంకు ఓట్లు అడిగే హక్కు లేదని మాజీ మంత్రి హరీశ్ రావు అన్నారు. సంగారెడ్డి జిల్లా ఇస్నాపూర్లో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న ఆయన మహిళలతో మాటామంతీ నిర్వహించారు. సిగాచీ ఘటనపై ప్రభుత్వ వైఖరిని ఆయన తప్పుపట్టారు. సిగాచీ బాధితులకు కోటి పరిహారం ఇచ్చినట్లు నిరూపిస్తే రాజీనామా చేస్తానన్నారు. కేసీఆర్ పాలనలో పేదలకు అందిన సంక్షేమ పథకాలు కాంగ్రెస్ హయాంలో కుంటుపడ్డాయని హరీశ్ రావు మండిపడ్డారు.
కేసీఆర్ గారు ఉన్నప్పుడు 200 రూపాయలు ఉన్న పెన్షన్ 2000 చేస్తా అంటే చేసిండా లేదా? మరి ఇదే కాంగ్రెస్ ఆయన రేవంత్ రెడ్డి ఏమన్నాడు చెల్లె, 4000 చేస్తా అని బాండ్ పేపర్ మీద రాసిచ్చిండు. మీ బిడ్డ పెండ్లైతే కేసీఆర్ 1,00,116 ఇస్తా అంటే ఇచ్చిండా? బరాబర్ 1,00,116 వచ్చిందా లేదా? కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్. రేవంత్ రెడ్డి ఏం చేసిండు? ఇక లక్ష కాదు, నేను గెలితే తులం బంగారం కలుపుతా అన్నాడు. కలిపిండా? బంగారం ఇచ్చుడేమో గాని 80,000కు తులం పోయి 1,60,000కు తులం అయిందట. మా కళ్యాణ లక్ష్మి చెక్ అన్న వస్తుందా చక్కగా? ఇప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు పెళ్లి అయినాక నెల లోపల 2 నెలల్లో వచ్చు. ఇప్పుడు పిల్ల పుడితే కూడా వస్తలేదు. ఇంకా తులం బంగారం దేవుడెరుగు, ఇచ్చే చెక్కు కూడా బంద్ అయిందా లేదా? ఇది మోసమేనా కాదా?